చిన్నదమ్మే చిక్కులు కావాలా నా సామిరంగా చీకులమే చిన్నది కావాలా. చిన్నదమ్మే చిక్కులు కావాలా నా సామిరంగా చీకులమే చిన్నది కావాలా.
కుమ్మలూరి పిల్ల నా సమ్మలూరి పిల్ల, చెక్కేస్తే ఎల్లా చేస్తాను వాళ్ళు గుల్లా. చిన్నదమ్మే చిక్కులు కావాలి, ఆ సామిరంగా చీకులమ్మే చిన్నది కావాలి. చిన్నదమ్మే చిక్కులు కావాలి, నా సామిరంగా చీకులమ్మే చిన్నది కావాలి.
ఆకులు కావాలా, మొక్కలు కావాలా, సొక్కులు కావాలా, పూతరేకులు కావాలా, ఆకులు మొక్కలు పొక్కలు సొక్కులు అన్నీ కావాలా, జున్నే కావాలా, అన్నీ కావాలా, లేదు జున్నే కావాలా, లస్కుట్ట పాలకి కావాలా, దానిమ్మలకే ఉసుకుల ఉప్పులు కావాలా, లస్కుట్ట పాలచ్చులు కావాలా, దానిమ్మలకే ఉసుకుల ఉప్పులు కావాలా.
సింగరాయ కొండ నా చికాకోలు తండ, పిస్తా కల కండ కాయిస్తా చలి ఎండ. లస్కట పాలకులు కావాలి, ఈ గుమ్మడితే పుష్పుల పాపులు కావాలి. లస్కట పాలకులు కావాలి, ఈ గుమ్మడితే పుష్పుల పాపులు కావాలి.
షాకులు కావాలా, షేకులు కావాలా, జోకులు కావాలా, కిస్సు కేకులు కావాలా, షాకులు షేకులు చూపుల బాకులు మొత్తం కావాలా, మోతే కావాలా, మోజే కావాలా, ప్రతిరోజు కావాలా. తగ్గినక తాకిడి కావాలా, ఉల్లంగరుల చిన్న జనక రాపిడి కావాలా, తగ్గినక తాకిడి కావాలా, ఉల్లంగరుల చిన్న జనక రాపిడి కావాలా.
తద్దినక తక్కిడి కావాలి, ఇల్లంగరు లచ్చికి లచ్చనక రప్పిడి కావాలి. తద్దినక తక్కిడి కావాలి, ఇల్లంగరు లచ్చికి లచ్చనక రప్పిడి కావాలి.
కుమ్మల్లూరి పిల్ల నా సమ్మల్లూరి కిల్ల, చెక్కేస్తే ఎల్ల చేస్తాను ఒళ్ళు గుల్ల. చిన్నదమ్మి చీకులు కావాలి, నా సామిరంగా చీకులన్నీ చిన్నది కావాలి. అరే చిన్నదమ్మి చీకులు కావాలి, నా సామిరంగా చీకులన్నీ చిన్నది కావాలి.
ఎలా వచ్చింది పాట?
బాగా వచ్చిందా?
అందరు కొట్టారు కదా. సో డాన్స్
ఈ రోజు శానా యాళ్ళు గుర్తుంటది.
ఎస్పెషల్లీ మన వేణు బ్రోకి thank you so much. ఎందుకంటే ఈ సాంగ్ వినుకొండలో చేసాం. అండ్ వీళ్ళకున్న డెడికేషన్ కి నేను ఒక హ్యాట్స్ ఆఫ్ చెప్పుకుంటున్నాను మీ అందరికి నిజంగా.
Thank you so much.
ఈ పాట ఎలా అంటే మన వేణుగారు చాలా అద్భుతంగా చిత్రించారు. ఆ కొరియోగ్రాఫరు అబ్బబ్బబ్బ 3 రోజులు తాట తీసినారు నన్ను.
అలాగే చందు బ్రో కూడా
చాలా బాగా వచ్చింది.
ఒకటే ప్రాక్టీస్. అదే కాకుండా మన చక్కనిగా
అది ఎలా వచ్చిందో మీకే తెలుస్తుంది. అద్భుతం.
ఇప్పుడు టైం ఎంత అయింది చెప్పండి.
మన
టైం 6 అయింది.
Good morning boys.
Morning Night
Morning.
తెల్లవారులు
7 గంటలకు స్టార్ట్ చేసామండి. ఇప్పుడు మార్నింగ్ 6 అయింది. ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు చాలా కష్టపడ్డారు. సో వేణు బ్రో కూడా అంత డెడికేషనల్ గా వాళ్ళ బాయ్స్ కూడా ప్రతి ఒక్క బాయ్ కూడా చాలా బాగా చేశారు.
నేను ఇప్పుడు చందు
అండ్ చందు బ్రో కూడా మంచి మంచి ఐడియాస్ ఇచ్చి ప్రతి ఒక్కరు అంటే యాక్చువల్ గా అందరూ కలిసి చేసుకున్నారు అనమాట. ఒకరు అంటే గ్యాప్ తీసుకోవడం, వాళ్ళ వాళ్ళు నేర్పించుకోవడం, ఇలాంటి కొరియోగ్రఫీ, ఇలాంటి డెడికేషన్ అందరినీ చూడడం ఇదే ఫస్ట్ టైం. మీ అందరికీ చాలా thank you so much bro.
Thanks.
మన పిఆర్ మ్యూజికల్ కోసం చాలా కష్టపడ్డారు. అందరూ నా కోసం మా వేణు బ్రో కూడా కష్టపడ్డాడు, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. Thank you so much. Thank you Chandu bro especially. Thank you.
మాకు ఇలాంటి అవకాశం
ఇందులో
ప్రతి ఒక్కరికి హ్యాపీ.
ఇచ్చినందుకు
ప్రతి ఒక్కరికి
సింహాద్రి పాత్రలో సింహాద్రిగా జూనియర్ ఎన్టీఆర్ సారు, రవికృష్ణ పాత్రలో మన సక్కని అబ్బా ఆ వెంటనే రవికృష్ణలా కనిపించింది నాకు.
మన చక్కని గారు ఆల్రెడీ సెకండ్ ప్రాజెక్ట్ అనమాట.
నేనేం కనిపిస్తుంటాను మీకే తెలుసు.
లేదు, మీరు ఎన్టీఆర్ లా కనిపించినారు.
Thank you, thank you అందరికీ. ఎస్పెషల్లీ చక్కని గారికి thank you so much. Song అనుకుంటేనే మాకు చక్కని గారే గుర్తొచ్చారనమాట. హైదరాబాద్ నుంచి వినుకొండకు వచ్చాం అందరం, ఇక్కడ టీం అందరం. బ్రో వాళ్ళు కూడా చాలా, వేణు బ్రో వాళ్ళు కూడా చాలా బాగా చూసుకున్నారు. సో చక్కని గారు కూడా చాలా గుళ్ళలో అయినా కింద చూడండి ఒకసారి గుల్ల, ఆ గుళ్ళలో అయినా పడుకొని కూడా చేశారంటే డెడికేషన్ హ్యాట్సప్ చెప్పొచ్చు.
చాలా గొప్పగా
సో లొకేషన్ సపోర్ట్ చేసిన మను ఫ్యామిలీ డాబా వారికి thank you so much చెప్పుకుంటున్నాం. సో ప్రతి ఒక్కరికి thank you. So
ప్రతి బాయ్స్కి నా వెనక చేరి చేసిన ప్రతి బాయ్స్కి అందరికీ నేను రుణపడి ఉంటాను. Thank you.
thank you, thank you, thank you అందరికీ thank you.
Thank you పొడి మామ.
Please subscribe PR musical
PR musical
Please subscribe PR Musical.
కొట్టండి గంట.
song అని.
చిక్కులు కావాలా నా సామిరంగా చీకులమే చిన్నది కావాలా.
గుమ్మలూరి పిల్ల నా సమ్మలూరి కిల్ల, చెక్కేస్తే ఎల్లా చేస్తాను వాళ్ళు గుల్ల. చిన్నదన్నే చిక్కులు కావాలి, నా సామిరంగా చీకులన్నీ చిన్నది కావాలి. చిన్నదన్నే చిక్కులు కావాలి, నా సామిరంగా చీకులన్నీ.